హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఎంతో రుచికరమైన ఎగ్ ఫ్రై అండి నేను చేస్తున్నాను. అది ఎలా చేస్తానో మీకు చూపిస్తాను. మీకు కనుక నచ్చితే మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. కొన్ని ఉల్లిగడ్డలు తీసుకొని అవి చిన్నగా మనం కట్ చేసి పెట్టుకోవాలండి. తర్వాత ఒక గిన్నె తీసుకొని అందులో ఆయిల్ పోయాలి. ఆయిల్ వేడెక్కింది, అందులో కొంచెం జీలకర్ర వేయాలి. ఒక చెంచాడు ఆవాలు, అందులో కొద్దిగా కళ్యమాకులు, ఎల్లిపాయలు కొంచెం కచ్చపక్కగా దంచి అందులో వేయాలి. నూనెలో కొంచెం ఎల్లిపాయలు మనం వేస్తే కూరకు చాలా టేస్ట్ వస్తుంది. అలాగే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా మనం అందులో వేసుకోవాలండి. మంచిగా కలుపుకోవాలి, ఎందుకంటే ఆయిల్ మొత్తం పట్టే విధంగా మనం దాన్ని మంచిగా కలుపుకోవాలి. తర్వాత ఒక చెంచాడు పసుపు వేయాలి. మొత్తం కలుపుకోవాలండి మంచిగా. మనం ఊకే దాన్ని కలుపుతూనే ఉండాలి, ఎందుకంటే అది మాడిపోవద్దు. మాడిపోతే మంచిగా ఉండదు కాబట్టి అడుగంటుతుంది అని చెప్పి నేను ఊకే దాన్ని కలుపుతూనే ఉన్నాను. తర్వాత కొంచెం అల్లం ముక్క తీసుకొని మనం పేస్ట్గా చేసుకోవాలండి. కొద్దిగా ఉప్పు కూడా వేసుకోవాలి, ఎందుకంటే కొంచెం ఉప్పు ఉల్లిగడ్డలకు పడితే మంచిగా ఉంటుంది, టేస్ట్ వస్తుంది కాబట్టి ఉప్పు వేసుకోవాలి కొంచెం ఫ్రై చేసేటప్పుడు. ఒక టెన్ సెకండ్ మూత పెట్టి ఉంచాలి. అలాగే ఇప్పుడు మనం అల్లం పేస్ట్ చేసుకున్నాం కదా, అది అందులో వేసి మంచిగా కలుపుకోవాలి. చూడండి బాగా వచ్చింది కదా. ఒక పది నిమిషాల తర్వాత మళ్ళీ చూస్తే మనకు రుచికి సరిపడంత కారం వేయాలి. అందులో ఒక చిన్న గ్లాస్తోని వాటర్ తీసుకొని అందులో పోసానండి. మొత్తం కలుపుతున్నాను మంచిగా. తర్వాత ఒక టెన్ సెకండ్ మనం మూత పెట్టేసి ఉంచాలి. మీ కొద్దిగా మనం అందులో కొత్తిమీర వేసుకుంటే ఇంకా బాగుంటుంది. చూడండి ఎంత బాగా ఉడుకుతుందో. కొంచెం కొంచెం పక్కకని మనం ఎగ్స్ అన్ని కొట్టి అందులో పోయాలి.
అంతే అండి, ఒక టెన్ సెకండ్ మనం మూత పెట్టేసి ఉంచాలి. చూడండి ఎంత బాగా వచ్చాయి, చాలా బాగా కనబడుతున్నాయి కదా. అవి ఒక్కొక్కటిగా నేను సైడ్ కట్ చేసి పెడుతున్నాను. కొద్దిగా మీదికెళ్ళి గరం మసాలా పౌడర్ నేను వేస్తున్నానండి, చూడండి. ఆ తర్వాత నేను ఒక్కొక్కటి మీది సైడ్ని మొత్తం కింది సైడ్ వేస్తున్నాను, ఎందుకంటే అది కూడా ఫ్రై కావాలి కాబట్టి. కొద్దిగా నేను గరం మసాలా పౌడర్ మళ్ళీ చల్లానండి. ఒక టెన్ సెకండ్ మళ్ళీ మూత పెట్టేసి పెట్టించాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో. తర్వాత కొద్దిగా కొత్తిమీర చల్లి మనం స్టవ్ ఆఫ్ చేసేసుడే. ఇంట్లో ఏం కూర లేకపోతే అప్పటికప్పుడు మనం ఇలా ఎగ్ ఫ్రై చేసుకోవచ్చండి. చాలా బాగా వస్తుంది, తింటే మాత్రం సూపర్గా ఉంటుంది. అందరూ లొట్టలేసుకుంటూ తింటారు. ఇలా ఒకసారి మీరు ట్రై చేయండి. మీకు కనుక నచ్చితే నా వీడియోకు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చిన్న పిల్లలు చాలా ఇష్టంతోనే తింటారండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Okay, bye friends.